హాయ్, హలో, నమస్తే. Welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మీరు విజయదశమి సెలబ్రేషన్స్ అయితే ఎలా చేసుకుంటున్నారు? మాకైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్తో అయితే ఇరగదీసేస్తున్నారు. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అనమాట. ఒక్కొక్క రోజు అయితే తెర మీద మూవీ అని, ఒకరోజు అంటే చక్కగా భజనలు అనేసి, ఒకరోజు ఇట్లా మ్యాజిక్ షో అని, ఒకరోజు అయితే దుర్గమ్మ తల్లి కథ అని, ఇలా అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుంది. ఒక్కొక్క రోజు చిన్నారి పిల్లల ఆటపాటలు ఇవన్నీ కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇలా ఒక రోజైతే అమ్మవారి సన్నిధిలో అయితే ఇలా మ్యాజిక్ షో అయితే ఏర్పాటు చేశారు. అంటే ఇది మూడో రోజు అనమాట. అమ్మవారిని నిలబెట్టిన మూడో రోజు ఇలా మ్యాజిక్ షో అయితే ఏర్పాటు చేశారండి. సో నేను వెళ్ళింది ఆ రోజునే. సో నేను వెళ్ళిన రోజు మ్యాజిక్ షో స్టార్ట్ అయిందనమాట. సో చూశారు కదండి, మ్యాజిక్ షో అయితే అతను చాలా బాగా చేస్తున్నారు. చక్కగా అందరినీ కూడా బాగా ఎంటర్టైన్ చేస్తున్నారనమాట. పిల్లలు కూడా చాలా ఎంటర్టైన్ అయ్యారు. ఇంకా చాలా చేశారులేండి. సో నేనైతే మొత్తం వీడియో అయితే అంతా తీస్తే చాలాసేపు వచ్చేస్తుంది. ఒక 2 అవర్స్ అయితే ఆయన మ్యాజిక్ చేశారు. సో ఆ చేసిన దాంట్లోనే కొన్ని కొన్ని నేనైతే క్యాప్చర్ చేశాను. సో కొన్ని కొన్ని బాగున్నవి అవైతే నేను క్యాప్చర్ చేసి ఇట్లయితే నేను వీడియో కింద చేస్తున్నాను అనమాట. సో చూసారు కదండి, అసలు అది ఎంత ఉందో చూసారా నిజంగా. అంటే ఒక కవర్ టైప్ అనమాట. మనం ఏమన్నా మెడిసిన్స్ తెచ్చుకున్నప్పుడు కానీ అట్లా ఇస్తారు కదా, సో అలాంటిది దాంట్లోంచి లైన్గా అసలు ఎన్ని తీస్తున్నారు ఆయన. చాలా హ్యాపీ అనిపించింది. అంటే పిల్లలు కూడా చాలా ఎంటర్టైన్ అయ్యారండి. సో సడన్గా చక్కగా అంటే ఫ్లవర్స్ రావడం అని, సడన్గా లేకపోతే ఏదో ఒకటి రావడం. సో చాలా ఎంటర్టైన్ అయ్యారు పిల్లలు కూడా. సో ఇక్కడ వచ్చేసి అయితే మేము అప్పుడే అనుకున్నాం, అంటే ఇంకా ఏంటి అంటే మనకు పావురాలు అంటే గట్రా తీయట్లేదు ఏంటి అనుకున్నాం. జస్ట్ కరెక్ట్గా అదే చేశారనమాట నిజంగా. సో పిల్లలైతే భలే హ్యాపీ ఫీల్ అయిపోయారు. అంటే ఒక కదే వస్తువు అట్లా వచ్చిందంటే వాళ్ళకి హ్యాపీయే కదా నిజంగా. సో ఇలా పావురం వచ్చేసరికి అయితే పిల్లలైతే చాలా ఎంటర్టైన్ అయ్యారనమాట. సో అంటే వాళ్ళన్నీ ముందే ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. సో కళ్ళ గారడీ అంటారు కదా, సో అదనమాట. వాళ్ళు అసలు నిజంగా ఎక్కడ పెట్టుకుంటారో ఏంటో తెలియదు అవన్నీ కూడా. కానీ భలే తీస్తారండి నిజంగా. చాలా మనకి ఇదిగా అనిపిస్తుంది. సో నిజంగా అందులోంచి వీళ్ళు మ్యాజిక్ చేశారా, అందులోంచి ఇవి వచ్చేసినాయా అన్నట్లుగా మనకైతే అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, ఆయనైతే చక్కగా ఇట్లా చూపిస్తున్నాడు మనకి. ఈ పావురంతో అయితే కొంచెంసేపు ఆడిపించారనమాట. సో మీకు కావాలా మీకు కావాలని పిల్లల్ని అడుగుతున్నారు.
పిల్లలైతే మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అంటున్నారు కానీ సో సరదాగా అట్లా ఆట ఆటాడిస్తూ ఉంటారు కదండి. భలే అనిపించింది పావురం తీగనంటే. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీశారండి. పావురం తీశారు, ఎలక తీశారు. సో నేను ఎలక అనేది షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. ఎందుకంటే షార్ట్ వీడియో చూసి మనకి ఇట్లా లాంగ్ వీడియో చూడడానికి వస్తారు కదా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అనేసి. సో నేనైతే అలా పెట్టాను. ఇప్పుడైతే చూసారు కదండి, మనకి దీనికైతే మంట అంటిస్తున్నారు. సో ఈ మంటలోంచి చూడండి భలే వస్తుంది. ముందైతే పిల్లల దగ్గరికి వెళ్ళారనమాట. సో పిల్లల దగ్గరికి అంటే ఫ్రంట్ రోలో పిల్లల్ని కూర్చోబెట్టాం. సో పిల్లల దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలి మీకు ఏం కావాలని అడుగుతున్నారు కానీ సో వాళ్ళు ఏం చెప్పట్లేదు పాపం. ఆయన అయితే మీకు తినే వస్తువు తీస్తాననేసి అంటున్నారనమాట. సో చూసారా మరమరాలు వచ్చినాయి మంటలోంచి. అందరికీ తలకో గుప్పుడు గుప్పుడు అయితే పెట్టేశారనమాట. నిజంగా మనకి ఈ అంటే ఎక్కడెక్కడ వాళ్ళు మనం అసలు అంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాం కదండి. ఎవరం కూడా ఎప్పుడు కలవడం అట్లాంటిది ఉండదు. ఏదన్నా వీధుల్లో ఏదో సరదాగా ఏమన్నా మాట్లాడుకున్నా సరే అంతలా ఇలాగా సంతోషంగా ఆటపాటలతో గట్టా మనం ఎప్పుడు గడిపేది చెప్పండి? ఇట్లా ఏమన్నా పండగలు వచ్చినప్పుడే కదా. సో అది ఇలాగ దేవి మహోత్సవాలు వచ్చినప్పుడైతే అంటే ఇట్లా వినాయక చవితి అని లేకపోతే ఈ దసరా అని ఇలా వచ్చినప్పుడు ఏంటంటే ఆ పందిట్లోనే చక్కగానే ఆ 10 రోజులు చక్కగా ఉంటూ అంటే భోజనాలు అయ్యేదాకా కూడా ఉంటూ అందరూ కూడా హ్యాపీగా ఉంటారనమాట నిజంగా. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో చూస్తున్నారు కదా మీరు, ఆయనైతే చాలా బాగా చేశారండి. ఆయనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నారు. సో నాకు ఐడియా రావట్లేదు. వాళ్ళ పేరు మీద యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. చూసారు కదండి, పక్కన ఫ్లెక్స్ అయితే ఉంది కదా. సో ఈయనకి నంది అవార్డు కూడా వచ్చిందంటండి. చెప్తున్నారనమాట, మ్యాజిక్ షోలోనే చెప్తున్నారు. సో మొన్ననే నాకు నంది అవార్డు కూడా వచ్చిందండి అనేసి అయితే చెప్తున్నారనమాట. సో చాలా చేశారండి, చాలా మ్యాజిక్ అయితే చేశారు. నేనైతే కొన్ని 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 నేనైతే క్యాప్చర్ చేసుకోగలిగాను. సో ఎందుకంటే మనము ఇంకా ఫోన్తోనే కూర్చుంటే నాకు ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది కదా. సో అందుకు నేను ఏంటంటే కొన్ని కొన్ని తీసాను అనమాట. సో నా వాయిస్ బాగోకపోతే ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్, ఎందుకంటే అసలు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. సో అంటే పాటలు ఇవన్నీ పెడుతూ ఉంటారు కదండి. సో ఆ పాటలు గట్టా ఎక్కడ వినిపిస్తాయో అంటే కాపీరైట్స్ అవి పడతాయి కదా అన్నట్లుగా నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఇది అవుతున్నాను. సో ఇప్పుడు నేనైతే ఎర్లీ మార్నింగ్ లేసాను అనమాట. సో తెల్లవారుజామున 3ంటికి లేసి అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను ఈ వీడియోకి. ఎందుకంటే మళ్ళీ కొంచెం మనకి 5:30 6 అయ్యేసరికి మళ్ళీ దేవుడి పాటలు పెట్టేస్తారు.
అంటే పందిట్లో పెట్టుకుంటాం కదండి. సో కాపీరైట్స్ అవి పడిపోతాయి కదా వినిపిస్తే అనేసి. సో అందుకనేసి ఎర్లీ మార్నింగ్ లెగ్స్ అయితే తెల్లవారుజామున నేను ముందు వీడియోకి అయితే వాయిస్ ఓవర్ పెట్టేసుకుందాం అనేసి అన్నట్లుగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో అందుకే వాయిస్ కొంచెం మీకు వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. నేను ఏదో మ్యూజిక్ అవి పెట్టేస్తే నాకు తర్వాత తర్వాత ఛానల్ ప్రాబ్లం అవుద్ది కదా. సో అందుకే నేను ఎంత కష్టమైనా తెల్లవారుజామునైనా నైట్ లేట్ అవ్వడానికైనా పడుకుంటానికి లెగిసి మరి నేను ఇట్లా వాయిస్ ఓవర్లు పెట్టుకుంటానండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చక్కగా అంటే ఆ పూసల దండ చూసారా, అక్కడ మాయమై ఇక్కడ వచ్చింది. <laughs> నిజంగా ఒక ఇదనే చెప్పుకోవచ్చు. సో ఇట్లా బాగా చేశారండి, బాగా చేశారు. సో మళ్ళీ ఇక్కడైతే చక్కగా ఇంకో మ్యాజిక్ అయితే చేస్తున్నారు, చూసేయండి. బాగాలేదండి అస్సలు, రొంప ఇవన్నీ కూడా బీభత్సంగా ఉన్నాయి. ఎందుకంటే నైట్ టైం అక్కడ ప్రోగ్రామ్స్ అయ్యేసరికి 11 అలా అయిపోతుంది. అక్కడ పిల్లలతో అంటే వాళ్ళు ప్రోగ్రామ్స్ అవి చేస్తుంటే అవి చూస్తూ కూర్చుంటాం. ఇంకా రొంప అయితే బాగా పట్టేసింది నాకు. సో ఇక్కడ చూసారు కదండి, చక్కగా ఇంకొక హెల్ప్ తీసుకుని అంటే వాళ్ళిద్దరే వచ్చారులేండి. సో మనకి చూసారా ఆ ఫోటోలో ఉన్న అది మనకి ఆ ఫోటోలో ఉన్న బొమ్మ మనకు అలా రియల్గా అయితే బయటకు వచ్చేసింది చక్కగాని. సో వన్ మోర్ రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేతే చూసి కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అంటే మనం గంట కొట్టారంటే ఆడ నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీకైతే వచ్చేస్తుంది అనమాట. సో మీరు చూడడం కాకుండా ఇంకొక నలుగురు కూడా చూడాలనేసి మీరు చక్కగా నా సక్సెస్లో మీరు కూడా నాకు చెయ్యి అందిస్తారనేసి అనుకుంటున్నాను. మీరు కూడా చక్కగా నలుగురికి షేర్ చేస్తే వాళ్ళు ఎవరికొకరికి నచ్చచ్చు కదా. సో అది ఇక్కడైతే మీరు చూడండి, వాళ్ళైతే ఎంత తీస్తాడా అనేసి అనుకున్నారు, సడన్గా పాము తీసేసాడు. అయినా వీళ్ళందరూ అయితే దెబ్బకు పరిగెట్టేశారనమాట. నేను ఫస్ట్ వీడియో తీస్తున్నాను కదా, నేను బొమ్మ స్నేక్ తీసారేమో అనుకుని నేను చాలాసేపు అట్లా ఉన్నాను. నాకు ఆ దగ్గరికి వెళ్ళి అది కదిలేదాకా తెలియలేదు. అమ్మో నిజమైన స్నేక్ అంటుంటే మా ఫ్రెండ్ అంటుంది పక్క నుంచి, మరి ఇప్పటిదాకా బొమ్మ స్నేక్ అనుకున్నావా నువ్వు అనేసి. నిజంగా నిజమైన స్నేక్ తీసాడు ఆయన. సో చూసారు కదండి, నిజమైన పాము తీశారు. వాళ్ళందరూ దెబ్బకి షాక్ అయిపోయారు అనమాట. సో అప్పటికి ఆయన స్టేజ్ దిగేటప్పటికి వాళ్ళు సాంగ్ మ్యూజిక్కే పెట్టుకున్నారు. జస్ట్ అట్లా పెట్టారేమో అనుకున్నాం గానీ మనం అనుకోం కదా! సో, పామయితే తీశారనమాట. సో, చాలా ఇదనిపించింది. నిజంగా అది కదులుతుంది అంటే కూరలవి తీసేస్తారులెండి. వాళ్ళకి తెలుసు కదా! వాళ్ళు ఏం చేసుకోవాలి ఏంటనేసి. సో, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు.